హలో అండి, అందరూ బాగున్నారా? ఇది లాస్ట్ సాటర్డే రోజు వీడియో అండి. ఈ మధ్యన కొంచెం లేట్ అవుతుంది కదా, అందులో భాగంగా లాస్ట్ వీక్ వీడియోస్ అన్నీ ఈ వీక్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ప్రశాంతంగా స్టార్ట్ అయ్యింది ఈరోజు. ట్వంటీ సెకండ్ అనుకుంటా నాకు తెలిసి, ట్వంటీ సెకండ్ సాటర్డే వచ్చింది. సో ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, కానీ చాలా లేట్గా వెళ్ళానులేండి. నిజం చెప్పాలంటే చాలా తక్కువ పని చేశాను. కాకపోతే ఈరోజు డే అంతా వేస్ట్ అయిపోయిందనమాట. కానీ నేను ఇంట్లో ఈరోజు ఏమేం పనులు చేసుకున్నాను ఏంటి అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. యాక్చువల్గా నేను ఈ మధ్యన వాకింగ్కి వెళ్తున్నాను కదా, అయితే ఒక ఏమంటారు ఒక ఇంగ్లీష్ ఛానల్, ఇంగ్లీష్ కాదు వాళ్ళు నార్త్ ఇండియన్స్, హిందీలో కాకుండా ఇంగ్లీష్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వీడియోస్ చేస్తున్నారు, మాట్లాడుకోవడం కాదు, that fitness గురించి అన్నమాట. అయితే నేను ఎందుకో స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు వాకింగ్ పర్టికులర్గా టెన్ థౌజండ్ స్టెప్స్ కంపల్సరిగా వెయ్యాలా ఇలాంటిది ఒక వీడియో నా కంట్లో పడిందనమాట. అందుకని చెప్పేసి అది వింటున్నాను అనమాట. అసలు నిజంగానే మనం టెన్ థౌజండ్ స్టెప్స్ వెయ్యాలా, వేస్తే బెనిఫిట్స్ ఉంటాయా, అలాంటివన్నీ అందులో చెప్తున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను ఆ లింక్ కావాలంటే జస్ట్ షేర్ చేస్తాను. నేను కూడా లాస్ట్ వీక్ చూసాను అనమాట. ఇంకా మనకి అవి కంటిన్యూస్గా ఆవిడవి మనకి వీడియోస్ మనం సబ్స్క్రైబ్ చేయకపోయినా కానీ వస్తూ ఉంటాయి కదా, కానీ నేను సబ్స్క్రైబ్ చేశాను. అలాంటివి కొంచెం మనకి ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి కదండి, ఎస్పెషల్లీ మన హెల్త్ వైజ్, అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనమాట. ఇంకా మొక్కల దగ్గర చూసుకున్న తర్వాత మొక్కలకి నీళ్ళు పోయి కూడా ఎన్ని రోజులు అవుతుందో. ఈ మధ్యన అయితే మరీ ఘోరంగా నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి అలా పోస్తున్నాను నీళ్ళు. బాల్కనీలో మొక్కలు అయితే ఎండిపోతున్నాయి అన్నమాట. ఆకులు వడిలిపో వడిలిపోయేటప్పుడు నాకు చూడడానికి జాలిగా అనిపించి అప్పుడు నీళ్ళు పోస్తున్నాను. ఏంటో నిన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, అసలు టైం మేనేజ్మెంటే లేదు, చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్. సడన్గా అన్ఈవెన్గా అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే, ఏంటో తెలియట్లేదు. కానీ కొన్ని కొన్ని తప్పు, అందులో ఉద్యోగానికి వెళ్ళడానికి అస్సలు తప్పదన్నమాట. కాఫీ తాగేసిన తర్వాత ఈరోజు సాటర్డే అని చెప్పాను కదా, బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నాను అనమాట. గిన్నెలు కూడా వేయాలి. ఇంక అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా అన్నీ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా చాలా లేట్గా వెళ్ళానని చెప్పాను కదా ఆఫీస్కి. నేను ఎప్పుడో ఈ వాషింగ్ మిషన్ టూ థౌజండ్ ఎయిటీన్లో కొత్తది తీసుకున్నాము. అప్పుడు ఆఫీస్కి వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి వెళ్ళిపోయేదాన్ని. కానీ ఎందుకో సడన్గా నాకు ఎలక్ట్రీషియన్ చెప్పారనమాట. స్విచ్ బోర్డు పెట్టుకున్నప్పుడు బాత్రూమ్ దగ్గర స్విచ్ పాడైపోతే ఒక ఎలక్ట్రీషియన్ పిలిపించామన్నమాట. ఆయన చెప్పారు, ఓల్డ్ సిటీలో గీజర్ వేసుకుని ఆన్లో ఉండగానే స్నానం చేయడానికి వెళ్ళారు ఒక ఆయన. దానివల్ల ప్రాబ్లం వచ్చి గీజర్ పేలిపోయి ఆయనకి ప్రాబ్లం అయ్యింది అని చెప్పేసి అన్నారు. ఇంకప్పటి నుంచి భయం వేసి మనం బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత గీజర్ ఆఫ్ చేసేస్తాను. అలాగే నేను వాషింగ్ మెషిన్ కూడా త్వరగా అయిపోతుంది కదా అనే కాన్సెప్ట్తో కూడా నేను వేసేసి ఆన్ చేసేసి వెళ్ళనండి ఆఫీస్కి. ఇదే కాదు, ఇప్పుడు డిష్ వాషర్ కూడా వచ్చింది కదా, అది one and half hour time పడుతుంది అనమాట. అది అంత టైం అంతా చూసుకుని అప్పుడే మనకి టైం ఉంటే ఆన్ చేస్తాను, లేదు అని అంటే ఇంట్లో ఉన్నప్పుడే వేసుకోవచ్చు కదా అని చెప్పేసి అలా ఆలోచించుతున్నాను అనమాట. మీరు ఎలా ఆలోచించుతారు అనేది చెప్పండి. కానీ ఆ గీజర్ ఇన్సిడెంట్ అయితే అమ్మో, ఆయన చెప్తుంటుంటేనే నాకు చాలా భయమేసింది. ఇది చాలా బ్యాక్ చెప్పారులేండి ఆయన, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి. నాకేంటంటే fridge, washing dish washer, gas అన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి నేను ఇంకా అలా వేసేసి కూడా వెళ్ళట్లేదు అనమాట. ఎంత వాషింగ్ మిషన్ బయట ఉన్నా కానీ ఏమో నాకైతే ఏసీ వెళ్ళను అనమాట. ఈరోజు గిన్నెలు కూడా వెయ్యాలన్నమాట. అందుకని చెప్పేసి ఇందులో ఉన్నాయి అన్నీ తీసి ఇంకా సర్దుతున్నాను.
నేనేంటో ఈ మధ్యన ఈ మధ్యన కాదులేండి, ఇది వాడుతున్నప్పటి నుంచి కూడా కరెక్ట్గా గిన్నెలు కడిగిన రోజు అయితే అస్సలు గిన్నెలు సర్దట్లేదు, అలా వదిలేస్తున్నాను. కాకపోతే ఈరోజు గిన్నెలు ఇందులో మళ్ళీ లోడ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఎంటీ చేస్తున్నాను అనమాట. నాకైతే బెనిఫిట్గానే అనిపించిందండి డిష్ వాషరు. చాలామందికి ఇప్పటికి కూడా ఎందుకు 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 అని అంటారు, కానీ నాకైతే మంచిగానే బెనిఫిట్గానే అనిపించింది. నాకైతే చాలా టైం సేవ్ అవుతుందనే కాన్సెప్ట్లో కూడా నేనున్నాను. నాకు మెయిన్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు టైం సరిపోవట్లేదు, కంగారు కంగారుగా కడుక్కోవడము, మళ్ళీ నేను కంగారుగా వెళ్ళడము, పనోళ్ళు కడిగినవి నాకు నచ్చకపోవడము, ఇవన్నీ ఎందుకు అని చెప్పి ఇంకా ఇదైతే తీసుకున్నాము. నేను ఇది ఎందుకు తీసుకున్నానో రీజన్ కూడా ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పానండి. ఇంకా గిన్నెలు అయితే అన్నీ అన్లోడ్ చేసేసాను కదా, ఇప్పుడు మళ్ళీ టబ్లో వేస్తాను అనమాట వాడుకున్న గిన్నెలన్నీ కూడా. అది డి బయట ఏమంటారు దీన్ని, వాష్ ఏరియాలో పెడుతున్నాను పెడతాను. ఇంకా ఆ గిన్నెలన్నీ తీసుకొని వచ్చి ఇంకా ఇందులో లోడ్ చేసేస్తున్నాను అనమాట. ఈ గిన్నెలు లోడ్ చేయడం కష్టం కదా అని చాలామంది అడుగుతున్నారండి. నాకైతే ఏం కష్టంగా అనిపించదు, ఎందుకంటే మనము నార్మల్గా అన్నం తింటాం కదా ఇంట్లో కూడా. అన్నం తినేటప్పుడు మనకి కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇలాంటివి తీసేస్తాం కదా, అవి డస్ట్బిన్లో వేసుకుంటాం జనరల్గా. నేనైతే అలాగే వేసేసి టబ్లో వేసేస్తాను కాబట్టి నేను ఆ టబ్ని డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఇక్కడికి ఆ గిన్నెలన్నీ సెట్ చేసేస్తాను అనమాట, లోడ్ చేసేస్తాను అవే గిన్నెలు. అంత కష్టంగా అయితే ఏమీ అనిపించదు. యాక్చువల్గా హాఫ్ లోడ్ కూడా వేసుకోవచ్చు, ఎవ్రీడే క్లీన్ చేసుకోవచ్చు హాఫ్ లోడ్ వేసుకొని కూడా. కానీ ఎందుకులే అని చెప్పేసి నేను టూ డేస్కి ఒకసారి ఫుల్ లోడ్ వేస్తాను అనమాట. ఒక్కొక్కసారి అయితే కంటిన్యూస్ డేస్లో కూడా వేస్తూ ఉంటాను, దట్టు ఎక్కువ గిన్నెలు ఉన్నప్పుడు. హాఫ్ లోడ్కి అయితే హాఫ్ ట్యాబ్లెట్ వేసుకోవాలంట, ఫుల్ లోడ్కి అయితే ఫుల్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. మొన్న రిన్స్ అయిపోయింది, అక్కడ మనకి సిగ్నల్ ఇస్తుంది కదా, దాన్ని బట్టి మనం సాల్ట్ అండ్ రిన్స్, రిన్స్ అంటే గిన్నెలకి షైనింగ్ వచ్చే లిక్విడ్ అనమాట, అది మనము వేసుకోవాలి. మొన్న రిన్స్ అయిపోయింది అని చెప్పి సైన్ వచ్చింది, అందుకని చెప్పేసి మొన్న రిన్స్ ఒకటి ఫిల్ చేశాను. యాక్చువల్గా ఇది ఇన్స్టాల్ చేస్తానికి వచ్చినప్పుడు అది వన్ మంత్ వస్తుంది అనేసి అన్నారు. కాకపోతే టూ హండ్రెడ్ మిల్లీ లీటర్స్ అనుకుంటా అది ఉంది, అది పట్టేస్తుంది అని అన్నారు, కానీ అది సగం కూడా పట్టలేదన్నమాట. అందుకనే ఒక ఫిఫ్టీన్ వాషెస్కే అది అయిపోయింది. యాక్చువల్గా నేను మీకు చెప్పాను కదండి, ఇక్కడ స్విచ్ బోర్డ్ పెట్టించాము, ఫ్రిడ్జ్ అలాగే వాటర్ ప్యూరిఫైయర్ ఉంది కదా, అవి రెండు ఆఫ్ చేసిన తర్వాత మట్టికే డిష్ వాషర్ని ఆన్ చేయమన్నారనమాట. కరెంటు ఏమీ ఫ్లక్చుయేషన్స్ ఉండకుండా ఉంటుంది అని చెప్పి. సో నేను ప్రతిసారి అలాగే చేస్తున్నా. ఇంకా డిష్ వాషర్ ఆన్ చేసేసిన తర్వాత యాక్చువల్గా డిష్ వాషర్ ఆన్ చేయడానికి ముందర వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత మట్టుకే డిష్ వాషర్ ఆన్ చేశాను. చెప్పాను కదా, ఫ్రిడ్జే ఆఫ్ చేసేస్తుంటే ఇంకా మళ్ళీ డిష్ వాషర్ వాషింగ్ మిషన్ ఎందుకు రన్ చేపిస్తాను, అందుకని అది రెండు అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇంకా డిష్ వాషర్ అయితే ఆన్ చేశాను. చెప్పాను కదా వన్ అండ్ హాఫ్ అవర్, ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో మిగతా పనులన్నీ చేసుకున్నాను అనమాట. మీరు నా వీడియోస్ మహా అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తారండి. కాకపోతే ఈ videos clippings clippings almost three to four hours నేను పనులు చేసుకుంటూ ఉంటాను కదా, అవన్నీ నేను మీతో ఫిఫ్టీన్ మినిట్స్లో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు ఎవ్రీ వీక్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం చాలా ఇంట్రెస్ట్. అదేంటో క్లీన్ చేయకపోతే మట్టికి నాకు ఒక ఫీలింగ్, ఏదో వాసన వచ్చేస్తుంది అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. ఏమీ వాసన రాదు అయినా కానీ ఏంటో నాకు అలా ఫీలింగ్ ఉంటుంది. అందుకని అందుకు ఒక కొంత పర్టికులర్గా తడిగుడ్డ పెట్టి కంపల్సరిగా ఫ్రిడ్జ్ తుడుస్తాను, అన్నీ తీసి మరీ తుడుస్తాను అనమాట. అలా అలవాటైపోయింది చాలా ఇయర్స్ నుంచి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోసాను. ఈ మధ్యన చాలా చల్లగా ఉంటుంది కదండి, మొక్కలకి ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి అలాగ నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఇంకా ఆ టై ఇంకా అంటే ఎండిపోయే <laughs> స్టేజ్కి వచ్చేసే అంతవరకు పాపం వాటికి నీళ్ళు పోయట్లేదు. పాపం నాకు కూడా జాలేస్తుంది ఒక్కొక్కసారి, కానీ తప్పదు. ఈ మధ్యన అసలు కొంచెం టైం అడ్జస్ట్మెంట్స్, సెట్టింగ్స్ ఇలాంటివి ఏం అవ్వట్లేదు అనమాట. అందుకు కొంత కొన్ని కొన్ని పనులు అయితే స్కిప్ చేసేస్తున్నాను. ఇంకా మొక్కలకైతే ఇది క్లీన్ చేసేసిన తర్వాత నీళ్ళు పోయడానికైతే వెళ్ళాను అనమాట. చాలామంది కాల్స్ వస్తూనే ఉన్నాయండి. ఈరోజు మేము వర్కింగ్ అని చెప్పి చెప్ చెప్పాము, ఇంకా కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. ఎందుకు చెప్పాను రా బాబు అని అనిపించింది. కానీ అఫీషియల్గా మేము పనిచేస్తున్నప్పుడు కంపల్సరీగా చెప్పాలి సేల్స్ వాళ్ళకి, లేకపోతే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది. ఇంకా మనకి అలా చెప్పాము అని అంటే కాల్స్ వస్తూనే ఉంటాయి. మెయిన్ నాకు మెంటల్ ప్రెషర్ ఈ కాల్స్ వల్లనేనండి బాబు. చాలా అంటే చాలా ప్రెషర్ ఉంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. ఇంకా చెప్పుల స్టాండ్ మీద మొక్కలు పెట్టాను కదా, దీనికి కూడా నీళ్ళు పోస్తూనే ఉంటున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు అవి పోస్తూనే ఉంటాను. కానీ ఇది ఉంది కదా పర్పుల్ అండ్ గ్రీన్ కలరు, ఇది వాండరింగ్ జ్యూ అంటారు దీన్ని. దీన్ని బాగా ఎండిపోయిన ఆకులు ఎక్కువైపోయినాయి అనమాట. అవి మనం చేత్తో తెంపితే డెఫినెట్గా అక్కడికి ఇరిగిపోతాయి. చాలా సెన్సిటివ్గా ఉంటాయి వీటి స్టెమ్స్, చాలా ఇరిగిపోతున్నాయి అన్నమాట. కొన్ని తీసి కుండీల్లో గుచ్చాను, వేరే కుండీల్లో అవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి గుచ్చితే కూడా. కొన్ని అయితే ఆకులు తీస్తున్నాను ఇప్పుడు. నాకైతే నా చెప్పుల స్టాండ్ చాలా బాగా నచ్చుతుంది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. యాక్చువల్గా కారిడార్ అండ్ బాల్కనీ వెనకాల రెండిట్లోనూ కూడా మొక్కలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు నేను పురుగులు పడుతున్నాయి అని చెప్పేసి అన్నాను కదా, నేను చూపిస్తాను ఆ మొక్క ఏంటి అనేది. జస్ట్ ట్వంటీ రూపీస్కి తీసుకొని వచ్చాను ఆ మొక్కని నేను. కానీ ఈ సీజన్లో ఎందుకో తెలీదు పురుగులు పడుతున్నాయి అన్నమాట. కానీ మొన్న ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేశాను వాటరు, అయినా కానీ ఇంకా పురుగులు పోలేదు. ఏం చేస్తే పోతుంది? నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే పోతుందా? కొంచెం నాకు సజెస్ట్ చేయండి మర్చిపోకుండా. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఇదిగో అది ఈ మొక్కే అనమాట. ఇరవై రూపాయలు, కానీ బాగుంది, పురుగులు పడుతుంది అంతే. ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేసిన తర్వాత ఆల్రెడీ వాషింగ్ మిషన్ వేసానని చెప్పాను కదా, ఇప్పుడైతే ఇంకా బట్టలు ఆరేస్తున్నాను. బేసిక్గా నాకు బట్టలు ఆరేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే ఎందుకో మనం ఆరేసుకుంటే దాన్ని బట్టే మనకు బట్టలు ముడతలు పడకుండా అలా ఉంటాయి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని నేను బట్టలు ఆరేయడంలో కూడా కొంచెం కీన్గానే ఉంటాను. సమానంగా ఆరేయాలి అనే కాన్సెప్ట్తో ఉంటానన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు ఆరేసేసి టైం వేస్ట్ చేయకుండా, ఇంకా చాలా లేట్ అయ్యింది కదా ఇప్పటికే, టైం వేస్ట్ చేయకుండా ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళాను అనమాట. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా నచ్చితే హైప్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.